హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము పదహైదవ వాక్యము. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, ఇక్కడ ఈ మాటలు పలికినది ఎవరు అంటే యోబు గారు ఈ మాటలు పలికినారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నారంటే అతని స్నేహితులు అతని పరిస్థితిని బట్టి అతన్ని పరామర్శించటానికి వచ్చి జోఫర్ అనేటువంటి స్నేహితుడు యోబును చాలా బాధాకరమైన మాటలు మాటలతో బాధిస్తాడు. జోఫర్ అన్నది ఏంటంటే, ఈయన పరిస్థితిని చూసి నువ్వు ఇంతగా ఇటువంటి రీతిలో ఇటువంటి స్థితికి నువ్వు దేవుని ద్వారా ఈ పొందుకున్నావు అంటే నీ అపవిత్రత ఏ స్థాయిలో ఉందో చూడు, నీ దోషము ఎలా ఉన్నిందో చూడు, నువ్వు రహస్యంగా చేసినవన్నీ కూడా దేవుడు దాచిపెట్టి నిన్ను ఈ రోజున ఈ విధంగా చేస్తున్నాడు. నువ్వు ఒప్పుకో, పశ్చాత్తాపడు, నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, నువ్వు ప్ర నువ్వు నువ్వు చాలా ఎక్కువగా నువ్వు నిన్ను నువ్వు పొగుడుకుంటున్నావు అన్నటువంటి మాటలతో జోఫర్ అనే స్నేహితుడు అంటాడనమాట. యోబు పరిస్థితి ఎటువంటి పరిస్థితి అంటే, ఇంకా దేవుడు ఆ యొక్క అపవాది ఎదురుగా నా సేవకుడైన యోబును చూచితివా అనే పరిస్థితి. అయితే దేవుడికి ఉదయకాలమే అరుణోదయంలో లేచి పిల్లల కోసం ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క బలి అర్పిస్తూ బలి అర్పించి వారి వారి నిమిత్తం ప్రార్థన చేసే యోబు అంతగా ప్రార్థనా పరుడు, భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, నీతిమంతుడు, యథార్థవంతుడు. అటువంటిగా ఉన్నటువంటి యోబు యోబు సాక్ష్యం గొప్పగా ఉంది. గొప్ప సాక్ష్యం కలిగి ఊజు దేశంలోనే గొప్ప ధనవంతునిగా దేవుని యందు వర్ధిల్లుతూ దేవునికి మంచి పేరు తెచ్చినటువంటి యోబు విషయంలో ఒక్క రోజులోనే అన్నీ కుప్పకూలిపోయినాయి. తన స్థాయి అంతా దిగిపోయింది, స్థితి అంతా మారిపోయింది. ఆ పరిస్థితులలో స్నేహితులు వచ్చినారు. నిజంగా తల్లిదండ్రి కంటే, బంధువుల కంటే, అన్న చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళ కంటే, రక్తబంధాల కంటే కూడా స్నేహితుల మాట చాలా ప్రభావం చూపుతుంది, చాలా ప్రభావం చూపుతుంది. అందుకే చాలామంది మంచి స్నేహితులను కలిగి ఉంటే మంచిగా బాగుపడతారు, చెడు స్నేహం ఉంటే వారి ప్రభావం వల్ల చెడిపోతారు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని నడుపును చెడుపును, మంచి నడవడిని చెడుపును. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, స్నేహితుల మాట బలమైనది, స్నేహితుల మాట ప్రభావం కలిగినది. అందుకే యేసుక్రీస్తు వారు కూడా నిజ స్నేహితుడను నేను మీకు అన్నాడు. యేసయ్యనే నిజ స్నేహితుడు. అందరు అబద్ధాల స్నేహితులే, టైం పాస్ చేసేవాళ్ళే, ఏదో అవసరత కొరకే చేసేవాళ్ళే స్నేహాలు. ఇప్పుడు అస్సలు స్నేహాలను కూడా నమ్మకూడదు, నమ్మని పరిస్థితులు. జోఫర్ అనే స్నేహితుడు యోబు దగ్గరికి వచ్చి యోబును సూటిపోటి మాటలతో ఆయనను గాయపరుస్తున్నప్పుడు యోబు గారు అన్న మాట ఏంటంటే, సరేలే నా బ్రతుకు ఇలా అయిపోయినా, నా దేవుడు నన్ను చంపిన కానీ, ఆయన నన్ను చంపని చంపిన కానీ నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఆయనే నాకు కావాలా, ఆయన కోసం నేను కనిపెడుతున్నాను. నేను ఆయన ఆయన ఆయనతోనే మాట్లాడుకుంటాను. ఆయన నాకు కావాలా, చచ్చిపోయినా బాధ లేదు, ఆయన నాకు కావాలా, ఏ పరిస్థితి అయినా కానీ ఆయన నాకు కావాలి, ఆయన నాకు కావాలి, ఆయన నాతో ఉండాలి, ఆయన నాకు నాకు కావాలి. నేను ఆయన కొరకే కనిపెట్టుచున్నాను, ఆయన కొరకు నేను ఎదురు చూస్తున్నాను, ఆయనతో ఆయనతోనే ఉంటాను నేను, ఆయనే నాకు కావాలి, ఆయన కొరకే కనిపెట్టుకుంటా, నాకేదొద్దు, ఆయనే నాకు కావాలి. ఒకవేళ ఆయన చంపినా బాధ లేదు, చంపినా పర్వాలేదు, కానీ నాకు కావాలి, ఆయనే కావాలి నాకు. ఎటువంటి తీర్మానం, ఎటువంటి నిబంధన, ఎటువంటి ఖచ్చితమైన నిర్ణయమో చూడండి. ఈరోజు నా యేసయ్య కావాలన్నా నీకు అంటే, అవును నాకు కావాలి, నేను ఆయన కోసం కనిపెడుతున్నాను అంటే దేని కొరకు, ఏం దేని కొరకు అంటే, ఇదిగో ఆయన దగ్గరికి వస్తే నాకు ఆయన ఉద్యోగాలు ఇస్తాడు, వివాహాలు మంచివి చేస్తాడు, ఆ డబ్బులు ఇస్తాడు, ఇల్లు ఇస్తాడు, పొలాలు ఇస్తాడు, దీనికే ఆయన కొరకు కనిపెడుతున్నారేమో. కానీ చంపినా కానీ నువ్వు ఆయన దగ్గరకు ఉండగలిగే ప్రేమ ఉందా నీకు? ఇవన్నీ పొందుకుంటున్నావు, సరే దేవుడు ఇస్తాడు, ఇయ్యకుండా ఉండేవాడు కాదు. అబ్రహామును దీవించింది ఆయనే, దరిద్ర లాజర్ను కూడా దరిద్రతలో పెట్టింది కూడా ఆయనే. చూడండి, ధనవంతుడుగా ఉన్న అబ్రహాము కూడా దేవుణ్ణి విడిచిపెట్టి ఉండలేనన్నాడు. దరిద్రుడైన లాజరైనా నేను నిన్ను విడిచిపెట్టి ఉండలేనన్నాడు. ఇక్కడ ధనము దరిద్రత కాదు, కానీ నీవు ఆయనకు హృదయములో చోటిచ్చి ప్రేమించే మనసు నీకుందా? ఆయనే నాకు కావాలి, ఆయన ఆయన నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా, చివరికి చంపివేసిన ఆయన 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 ఆయనే నాకు కావాలి, ఆయన కోసం నేను ఎదురు చూస్తున్నాను అనేటువంటి ఆత్మీయ స్థితిలోకి ఉన్నావా నువ్వు? ఒకసారి పరీక్షించుకో.
ఏ పరిస్థితులలోనైనా నిలబడగలిగినటువంటి నిలబడగలిగే తీర్మానం ఉందా? చిన్న చిన్న వాటికి తొలగిపోతున్నావా? చల చంచలత్వంగా ఉన్నావా? ఆ యొక్క ఏశావు దేవుని కొరకు కనిపెట్టే వాళ్ళు దేవుని యొక్క విలువను కలిగిన వాళ్ళు మాత్రమే కనిపెట్టగలుగుతారు. దేవుని ప్రేమను కనుగొన్న వాళ్ళు మాత్రమే కనిపెట్టగలుగుతారు. ఏశావు ఎర్ర కలగూర వంటకం చూసేసి దేవుని కోసం కనిపెట్టుకోలే కానీ, దేవుని కావాలనుకోలే కానీ, చచ్చిపోతానేమో నాకు ఆ కూర పెట్టేశాను అన్న. అంటే చావకూడదు, లోకంలో బతకాలి, బతకాలనే ఆశ. కానీ దేవుని పిల్లలకి ఎలా ఉంటుందో తెలుసా? చచ్చిపోయినా కానీ యేసయ్య దగ్గర ఉండాలి, యేసయ్యతో ఉండాలి. ఇక్కడ బ్రతికిన పౌలు గారు ఏమంటారు? నేను బ్రతుకుట క్రీస్తు కొరకే, చావైతే నాకు మేలు అన్నాడు. నిజంగా ఇటువంటి ఆత్మీయ స్థితి నీది ఉందా? ఒకసారి పరీక్షించుకోండి. ఈరోజు ఉదయకాలం నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నాకు మొదట యేసయ్యనే, నా జీవితంలో మొదటి స్థానం యేసయ్యకే, నా బ్రతుకంతా యేసయ్య కొరకే, నా తీర్మానం ఏదైనా ఆయన కొరకే, చచ్చిపోయినా ఆయన కోసం, ఆయనే నా ఆయననే నేను కనిపెట్టుకుంటాను, ఆయనతోనే ఉంటాను, ఆయననే నాకు ముఖ్యము, ప్రాముఖ్యము అనేటువంటి తీర్మానంలో ఉంటే ధన్యుడవు, ధన్యురాలువే. లేకపోతే ఈ క్షణంలో నీ ఆత్మీయ స్థితిని నువ్వు పరీక్షించుకొని ఎదగాల్సిందిగా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. ఒక్కసారి గమనించుకో. ఇదిగో నా వైపు తిరుగు, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకు. దేవుడు ఆ మాట ప్రతిరోజుకు తగినంతగా బైబిల్లో రాయించి పెట్టినాడు. మూడు వందల అరవై ఐదు రోజులు అయితే సంవత్సరానికి అన్ని రోజులకు ఒకసారి అన్నిసార్లు బైబిల్లో భయపడొద్దు అని రాయించు. లోక సంబంధమైన వాటి విషయాల్లో భయపడి దేవుణ్ణే పక్కన పెట్టేటువంటి రీతిలో ఉండొద్దండి. దేవుణ్ణే పక్కన పెట్టి లోకంలోటి వాటిని పొందుకున్నావా అంటే అవి వృధానే. ఎందుకంటే దేవుడు నీకు నిత్య జీవం ఇస్తాడు, యేసయ్య నిత్య జీవం ఇస్తాడు, యేసయ్య రక్తము నీకు విడుదల ఇస్తాడు. కనుక దేవుడు దేవుడు యేసయ్యనే నాకు కావాలి, చచ్చిపోయినా బాధ లేదు, ఆయనే కూడా చంపినా కూడా బాధ లేదు, నాకు ఆయన కావాలి, ఆయన కొరకే కనిపెట్టుచున్నాను. ఆ యొక్క తీర్మానంలో ఎదగండి, ఆత్మలో ఫలించి రాకడికి సిద్ధపరచబడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు.
సజీవుడా నీకు వందనాలు, సర్వశక్తుడా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు క్షేమం దయచేయండి, బలపరచండి, ప్రార్థనలో వాక్యంలో ఎదిగించండి అయ్యా. లోకంలో వాటి కొరకు ప్రయాసపడక ఆత్మ సంబంధమైన వాటిని సమకూర్చుకుంటూ సిద్ధపడే మనసు, రాకడలో ఎత్తబడే కృప ప్రతి బిడ్డకు సంఘానికి దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.